హలో ఎవ్రీవన్, ఇవాల్టి మా స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ ప్రిపరేషన్ చూసేద్దామా? ఫస్ట్లీ ఆనియన్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని అవి వేగిపోయాక ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. మరి కల్ కర్రీ లీవ్స్, కొరియాండర్ లీవ్స్, పుదీనా అన్నీ వేసి కలుపుకోవాలి. అన్నీ కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ginger garlic paste, home made ginger garlic paste అది యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. త్వరగా మాడిపోతుంది జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాక, సో కలుపుకోవాలి. తర్వాత ధనియా పౌడరు, గరం మసాలా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా అంతా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము, సో అది యూస్ చేస్తా. తర్వాత మ్యారినేటెడ్ చికెన్ అంతా వేసి కలుపుతూ ఉండాలి. నెమ్మదిగా ఒకటి ఒకటిగా వేసుకొని కలుపుతూ ఉండాలి. మీకు గరం మసాలా ప్రిపరేషన్ కావాలి అంటే కామెంట్ చేసేయండి, నేను అది కూడా మీకు లింక్ ఇస్తాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది. మ్యారినేటెడ్ చికెన్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి మాడిపోకుండా. కొంచెం లేట్ అయినా కూడా మాడిపోతుంది, మాడిపోతే దమ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. తర్వాత క్రిస్టల్ సాల్ట్, అది సాల్ట్ యూస్ చేయాలి. చిల్లీ పౌడరు, బిర్యానీ మసాలా అన్నీ కలిపి మళ్ళీ యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలి. చివరిలో కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి. రైస్ ప్రిపరేషను, బిర్యానీ స్పైసెస్ అన్నీ వాటర్లో యాడ్ చేసుకోవాలి. Coriander leaves, fried onions, curry leaves, కొత్తిమీర అన్నీ కలిపి యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంటుంది కదా. ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ యూస్ చేస్తాము యాక్చువల్గా, మనము త్రీ గ్లాసెస్. తర్వాత అది బాయిల్ అయ్యాక, బాగా మరిగాక బాస్మతి రైస్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకొని ఒకసారి వదిలేయండి. బాగా బాయిల్ అవ్వాలి, ఎక్కువగా బాయిల్ హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఎక్కువగా బాయిల్ అవ్వాలి. సముద్రపు నీరు ఎంత సాల్టిష్గా ఉంటుందో ఆ విధంగా అంత సాల్టీగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఎందుకంటే స సాల్టిష్గా ఉంటే లేదంటే చప్పిడవుతుంది. అందుకనేసి కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ బాగా బాయిల్ అవ్వాలి. ఒక నైంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. మనము ఒకసారి చేతితో టచ్ చేస్తే గింజ విరిగిపోకూడదు. ఆ విధంగా కుక్ అయ్యాక మనము చికెన్ పైన వేసేయాలి. వాటర్ కూడా వస్తున్నా పర్వాలేదు, వేసేయాలి, ఎందుకంటే కింద చికెన్ మాడిపోకుండా. అట్లే రైస్ అంతా కలిపి యాడ్ చేసుకోవాలి. చివరి వరకు వాటర్ వచ్చినా కూడా ఏం పర్వాలేదు, బాగా అంతా వేసుకోవాలి. తర్వాత చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి రైస్ అంతా. తర్వాత గార్నిష్కి కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా, ఘీ అన్నీ కలిపి పైన వేసుకోవాలి. వేసుకొని మొత్తం చుట్టూ స్ప్రెడ్ అయ్యాక పైన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడ్డానికి బాగా కలర్ఫుల్గా ఉంటుంది. కలర్స్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను యూస్ చేయలేదు. అంత స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అంత పెట్టాక దమ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేము, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి దమ్ అయిపోయాక దానిపైన ఏదైనా బరువు పెట్టుకొని ఫిఫ్టీన్ మి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్ చేసి చూసుకుంటే ఇట్లా మంచిగా పూలు పూలులాగా దమ్ బిర్యానీ రెడీ అయినట్లు. వెంటనే ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి తింటే బాగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఓకే అండి, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా అబ్బాయికి చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. సో వాడి కోసమే స్పెషల్గా ప్రిపేర్ చేసి వాడు స్కూల్ నుంచి వస్తానే వాడికి పెట్టేసా, బాగా తిని ఎంజాయ్ చేశాడు. ఎలా ఉంది నాన్న?